ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారైతే ఫైనల్గా రైతులకు సంబంధించి Annadatasukibhava తొలి విడత డబ్బులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే చాలాసార్లు చెప్పుకున్నాం, కానీ ఇప్పటి వరకు కూడా అనధికారిక ప్రకటన చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ తేదీ నుంచి Annadatasukibhava తొలి విడత డబ్బులు విడుదల చేయడానికి అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రైతన్నలందరూ కూడా ఇప్పటికే పెట్టుబడి సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రకటన మనకు రైతులందరికీ కూడా ఊరట కలిగించే ప్రకటన అయితే చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ ఖరీఫ్ సీజన్ పంటలు వేసుకోవటానికి పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల కోసం. ఇకపోతే పూర్తి వివరాలు ఏదైనా ఎప్పుడు విడుదలవుతాయి, ఏ బ్యాంక్ ఖాతాలోకి ముందుగా డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియో క్లియర్గా క్లారిటీగా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు రైతులను ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్ళటానికి అనేక పథకాలను అమలు చేయాలనే ప్లానింగ్లో ఉన్నారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రధానమైన పథకం, అతి ముఖ్యమైనటువంటి పథకాలు Annadatasukibhava, pmkisan పథకాలు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా Annadatasukibhava పథకం అమలు చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం pmkisan పథకాన్ని అమలు చేస్తుంది. ఈ రెండు పథకాల ద్వారా ఏంటంటే రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు వస్తాయి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతన్నలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ పథకాల కోసం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీ ప్రకారం రైతులకు ఈ డబ్బులు విడుదలకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ రైతన్నలు అందరూ కూడా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవటం జరిగింది. అలాగే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythubarosa పథకం కింద కూడా డబ్బులు పొందుతున్నటువంటి రైతులకు, అలాగే ఇప్పుడు Annadatasukibhava పథకానికి దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి రైతులకు, అలాగే pmkisan పథకానికి దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా అక్టోబర్ ఐదవ తారీఖున అంటే దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క Annadatasukibhava, pmkisan పథకాల డబ్బులు విడుదలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి. ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా రైతులకు pmkisan పథకం ద్వారా విడతల వారీ చొప్పున రెండు వేల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలైతే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడో విడత డబ్బులైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా పద్దెనిమిదో విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. దసరా కానుకగా రైతన్నలందరికీ కూడా ఈ సంవత్సరానికి సంబంధించి చివరి విడత డబ్బులైతే విడుదల చేయబోతున్నారు మన ప్రధానమంత్రి మోడీ గారు. ఇక రైతన్నలందరూ కూడా అర్హత ఉండి ఈకేవైసీ ఎన్పిసి లింక్ చేసుకొని ఉంటే రైతులందరికీ కూడా pmkisan పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు మరొకసారి రైతులకు విడుదల చేయబోతున్నారు. ఇక రైతన్నలందరికీ కూడా ఈ డబ్బులు అయితే నేరుగా మీ యొక్క బ్యాంక్లోకి జమ కావటం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి Annadatasukibhava పథకం ముఖ్యంగా తొలి విడత ఏడు వేల రూపాయలు అదే రోజున విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పటికీ కూడా ఈ పథకాన్ని ఇంకా కూడా అమలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు. మనకు దసరా కానుకగా రైతన్నలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకొని రైతులందరికీ కూడా Annadatasukibhava పథకానికి సంబంధించి తొలి విడతగా ఏడు వేల రూపాయలు, అలాగే pmkisan పథకానికి సంబంధించి పదిహేడు పద్దెనిమిదో విడత డబ్బులు నాలుగు వేల రూపాయలు ఒక్కొక్క రైతు ఖాతాలో కూడా పదకొండు వేల రూపాయలు వేయడానికి ఏర్పాట్లయితే వేగంగా జరుగుతున్నాయి. తప్పకుండా ఐదో తారీఖున Annadatasukibhava, pmkisan పథకాలు విడుదల చేయనున్నామని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా ప్రకటించటం అయితే జరిగింది. కాబట్టి రైతన్నలందరూ కూడా ఈ డబ్బులుగా అయితే రావటం జరుగుతుంది. ఇక వీటితో పాటుగా ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే గత కొద్ది రోజులుగా కురిసినటువంటి వర్షాలకు పంట నష్టపోయిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్ట పరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ అంటే ఈ ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపుగా లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలైతే విడుదల చేయటం జరిగింది. ఇక ఈ రోజుతో ఇదైతే ముగిసిపోతుందండి. ఈ లక్ష ఎనభై ఆరు వేల మంది ఖాతాల్లోకి ఈ రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల పంపిణీ పూర్తి చేయడం జరిగింది. ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక మీకు ఈ పంట నష్ట పరిహారం డబ్బులు పడకుండా ఉంటే మీరు నేరుగా మీ యొక్క rythubarosa కేంద్రాలు ఉంటాయి. అంటే ఇప్పుడు పాతలో అయితే గత ప్రభుత్వంలో అయితే rythubarosa కేంద్రాలు, ఇప్పుడైతే రైతు సేవా కేంద్రాలని పెట్టారు. ఈ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వ్యవసాయ సహాయకులు ఉంటారు, వాళ్లకు ఈ డబ్బులు వస్తుందా రాదా అని చెక్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ విషయాన్ని గమనించి మీరు ఇక డబ్బులు వచ్చాయో లేదో తెలుసుకోండి. తప్పకుండా అయితే ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకంటే చాలామంది రైతులకైతే పంటను నష్టపోయారు కాబట్టి ఆ రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా చూసుకోండి. ఇంకా ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం Annadatasukibhava పథకానికి సంబంధించి పదకొండు వేల రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా తెలియజేశారు. కాబట్టి ఈ విధంగా రైతులకు అనేక పథకాలను అమలు చేయబోతున్నారు. ఎందుకంటే ఈ పథకాలు అమలు చేయాల్సి ఉంది ఇప్పటికే, కానీ ఖరీఫ్ సీజన్ కూడా వచ్చింది, అంటే ఈ రోజుతో ముగుస్తుంది కూడా అని చెప్తున్నారు. చివరి రోజు కాబట్టి ఇక రేపు మళ్ళీ మనకు అంటే ఈరోజు అంటే అక్టోబర్ ప్రారంభమైంది కాబట్టి ఈ యొక్క ఖరీఫ్ సీజన్ కూడా ముగిసింది కాబట్టి తప్పకుండా పెట్టుబడి సహాయం అందించాలనే నిర్ణయం తీసుకున్నారు. ఐదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క సహాయాన్ని అందిస్తామని రైతులందరికీ కూడా ఈ విషయం గమనించి డబ్బులైతే తీసుకోవాలని కూడా మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలైతే తెలియజేశాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకొని పెట్టుకోండి, మీకు డబ్బులైతే వస్తున్నాయి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.